Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా కెంపాస్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం అనకాపల్లి అయితే ఉన్నాం అండి. Leela Honda షోరూమ్ కి అయితే వచ్చాం. ఈ Leela Honda షోరూమ్ లో దసరా ఫెస్టివల్ కి వెహికల్స్ అయితే విపరీతంగా సేల్స్ అయితే జరిగిందనమాట. ఎందుకనేసి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఫాస్ట్ సెల్లింగ్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవి స్టాక్ అయిపోవడం కూడా నేనైతే గమనించాను. అయితే ఇది వరకు రోజుల్లో కాదండి, ఇప్పుడు ప్రతిరోజు పండగ అన్నట్టు ఎప్పుడు కావాలంటే అప్పుడు రివ్యూస్ చూసి వెహికల్స్ అయితే పర్చేస్ చేస్తా ఉన్నారు. మనుషుల యొక్క నీడ్స్ ని బట్టి ఇదివరకు అయితే పండగ వచ్చినంత వరకు వెహికల్ కొనడానికి అయితే వెయిట్ చేసేవారు, కానీ ఇప్పుడైతే ప్రతిరోజు పండగేనండి. అందుకని ఉద్దేశంతో నేను ఈ Hondaలో ఉన్నటువంటి స్కూటర్స్ ఏంటి, వాటిలో ఏ వేరియంట్స్ ఉంటాయి, ఎవరి కోసం, ప్రైస్ ఎంత, మైలేజ్ ఎంత అనే విశేషాలు డీటెయిల్ గా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే అనకాపల్లి అయితే వచ్చానండి. అనకాపల్లి Leela Honda షోరూమ్ యొక్క మేనేజర్ గారు అయినటువంటి కుమార్ గారితో ఈ రోజు మనం మాట్లాడుతాం.
సార్ బాగున్నారా సార్?
ఎందుకంటే మా మేనేజర్ కుమార్ గారు అండి. ఇదివరకు అయితే మనం ఒక వీడియో చేసాం, సో అది సూపర్ డూపర్ హిట్ అయింది.
సార్
మీరు ఎలా ఉన్నారండి?
బాగున్నాను సార్.
నేను బాగున్నాను.
దసరా స్టాక్ అయిపోయిన తర్వాత వచ్చిండ్రు, ముందు వస్తే స్టాక్ మొత్తం ఉండాలి కదా.
అదే ఇది ఇప్పుడు ఏంటంటే ప్రతిరోజు పండగే కదా, కాబట్టి ఆ ఉద్దేశంతో వచ్చాను.
సార్
సో చెప్పండి, మన దగ్గర స్కూటర్స్ ప్రెసెంట్ 2025లో స్కూటర్స్ ఏంటంటే అవైలబుల్?
2025లో సార్ స్కూటర్ వేరియంట్స్ వచ్చేసరికి ఇది 110 cc sir. ఇది 110 ccలో 2 వేరియంట్స్ ఉంటాయి సార్. స్టాండర్డ్ ఉంటుంది, డీలక్స్ ఉంటుంది.
ఓకే
స్టాండర్డ్ వచ్చేసరికి హెలోజన్ ల్యాంప్ వస్తుంది సార్, అనలాగ్ మీటర్ వస్తుంది. అలాగే డీలక్స్ వచ్చేసరికి TFT metre వస్తుంది, ప్లస్ LED light వస్తుంది. సేమ్ వేరియంట్ సార్, కాకపోతే కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. అలాగే లిమిటెడ్ ఎడిషన్ కూడా వచ్చింది ఇప్పుడు కొత్తగా.
ఓకే
ఇది గ్రాఫిక్స్ వచ్చి డిజైన్స్ అని వచ్చి మొత్తం కూడా ఇది 25 యానివర్సరీ అని చెప్పేసి దానికి లిమిటెడ్ ఎడిషన్ కొంచెం పెట్టారు సార్. ఇంకా స్మార్ట్ వేరియంట్ కూడా ఉంటుంది ఇంకొంచెం మొత్తం remote system sir, remote system కూడా.
okay okay వీల్స్లో ఏమైనా తేడాలు ఉన్నాయండి?
స్టాండర్డ్ వేరియంట్ డ్రమ్ వస్తుంది సార్. డీలక్స్ వచ్చేసరికి అలాయ్ వీల్ వస్తుంది, అలాయ్ వీల్ వస్తుంది
అలాయ్ వీల్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ స్మార్ట్ వేరియంట్లో కూడా మనకి అలాయ్ వీల్సే వస్తాయండి.
సార్, అలాయ్ వీల్ వస్తుంది. Smart variant, smart remote system sir, no theft sir.
Okay okay, Engine అయితే అన్నిటికీ సేమేనండి.
Same engine sir, 110 cc engine.
Okay, 110 cc Activa అనేది మీరు ఎవరికి సజెస్ట్ చేస్తారు?
110 cc Activa అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఒక మామూలు సన్నంగా ఉన్న వ్యక్తి కానీ, లేదంటే కొంచెం వైఫ్ అండ్ హస్బెండ్ నార్మల్గా ఉన్న పికప్ వైజ్గా కానీ, కొంచెం పర్సనాలిటీ వైజ్గా కానీ, లేదా కుర్రోళ్ళు కానీ 30 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కానీ 110 cc vehicle process చేస్తారు. 110 cc 60 ఇస్తారు సార్ మైలేజ్.
ఈ వెహికల్ ఎంత మైలేజ్ క్లెయిమ్ చేస్తుంది? 60 ఇస్తుంది. ఓకే
ఇప్పుడు BS6 కాబట్టి 60 కూడా వస్తున్నాయి సార్. కస్టమర్ ఫీడ్బ్యాక్ కాబట్టి BS6 కానీ కొంచెం 100% వస్తుంది, పక్కా వస్తుంది.
ఓకే, 50-55 బిట్వీన్ అయితే పక్కా వస్తుందండి, వస్తుంది.
మీకు ఏమైనా డౌట్ ఉంటే మా మెకానిక్ని ఇచ్చి మీ బండి మీదనే డ్రైవ్ చేపిస్తా.
సో ఆన్ రోడ్ ప్రైస్?
పెట్రోల్ కూడా మీకు లీటర్ పెట్రోల్ ఎంత మైలేజ్ వస్తుందో కూడా చెక్ చేపిస్తా.
ఓకేనండి, అది కూడా ఖచ్చితంగా చేద్దాం. ఛాలెంజ్ ఇసిరారు కాబట్టి ఛాలెంజ్ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేద్దాం. మనం అయితే 110 cc Activa ఎంత మైలేజ్ వస్తుంది అనేది ఈ వీక్లో ఏదో ఒక రోజు అయితే కొట్టేద్దామండి. సో ప్రైసెస్ ఎలా ఉన్నాయండి?
ప్రైసెస్ 110 స్టాండర్డ్ వచ్చేసరికి 97,000 దాకా వస్తుంది sir.
స్టాండర్డ్ ఎంత ఉంటుందండి?
Ex showroom insurance, road tax, registration మొత్తం అన్ని కూడా 97,000 దాకా స్టాండర్డ్ వస్తుంది.
ఓకే, 97 వరకు ఉంటుంది.
డీలక్స్ వచ్చేసరికి ఒక 8,000 డిఫరెన్స్. డీలక్స్లో ఎందుకంటే డిఫరెన్స్ వస్తుంది, TFT metre వస్తుంది, fully digital TFT metre వస్తుంది.
okay,
TFT మీటర్లో మనకు బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. మళ్ళీ అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మనం పెట్రోల్ ఎంత ఉంది, మనం ఇంకా ఎంత దూరం వెళ్ళొచ్చు, రేంజ్ చూపిస్తుంది. ఇప్పుడు ఎంత మైలేజ్ పెట్రోల్ వచ్చేసి ఎంత మైలేజ్ వస్తుంది యావరేజ్ కూడా చూపిస్తుంది.
అలాయ్ వీల్స్ కూడా యాడ్ అవుతాయి కాబట్టి 8,000 అంటే 1,05,000 వరకు ఉంటుంది.
అలా విలేజ్ 8,000 to 9,000 difference ఉంటుంది.
ఓకే, ఈ యానివర్సరీ ఎడిషన్ ఎంత ఉంటుందండి కాస్ట్?
దీనికి దానికి ఒక 1,000 డిఫరెన్స్ ఉంటుంది సార్. ఇది గ్రాఫిక్ డిజైన్ కూడా 1,000 రూపీస్ వస్తుంది.
ఓకే ఓకే, స్మార్ట్ వేరియంట్ ఎంత ఉంటుందండి?
స్మార్ట్ వేరియంట్కి డీలక్స్ వేరియంట్కి 4,000 to 5,000 difference వస్తుంది సార్.
ఓకే ఓకే, అంటే 1,10,000 దగ్గర. ఓకేనండి.
1 lakh.
ఇప్పుడు నెక్స్ట్ చెప్పండి, కుర్రాల యొక్క హృదయాన్ని దోచుకునే Dio గురించి.
Dio 110 ccలో 2 వేరియంట్స్ ఉంటాయి.
స్టాండర్డ్ ఉంటుంది, డీలక్స్ ఉంటుంది, స్మార్ట్ ఉంటుంది.
ఓకే, డియోలో కూడా స్టాండర్డ్ డీలక్స్.
dio 110 ఇది present Dio 125 sir. 110 stock అంతా క్లియర్ అయిపోయింది.
ఓకే,
110 స్టాక్ అంతా చెప్తా. 125 అయితే టూ వేరియంట్స్ ఉంటాయి సార్. స్టాండర్డ్ ఉంటుంది, స్మార్ట్ ఉంటుంది. ఇది స్టాండర్డ్ సార్. ఇది స్టాండర్డ్.
స్టాండర్డ్ కూడా మనకి ఎలా వీల్స్ అయితే వచ్చినాయా 125లో?
ఎలా వీల్స్ వస్తాయి 125 సీసీలో alloy wheel common.
Okay
110 సీసీలోనే drum smart ఉంటుంది, డ్రమ్ము ఎలవేల్ ఉంటుంది.
ఓకే
125 సీసీలో స్టాండర్డ్ కైనా స్మార్ట్ కైనా ఎలవేల్ అనేది కామన్ సార్.
ఓకే ఆహాహా
స్టాండర్డ్ smart రెండు వేరియంట్స్ సార్. డీలక్స్ ఉండదు. ఇందులో స్టాండర్డ్ అనేది TFT meter sir, full TFT meter వస్తుంది. అలాగే స్మార్ట్ అనేది ఏంటంటే రిమోట్ సిస్టమ్స్, సేమ్ ఫీచర్స్ అన్ని కూడా సేమ్ యాజ్ is వాడ్ అవుతాయి.
ఆహా ఓకే
ఇది కలర్స్, గ్రాఫిక్ డిజైన్స్ కానీ ఏమైనా కూడా. ఇది కూడా స్టాక్ అయిపోయింది, నిన్న లోడ్ వచ్చింది కాబట్టి ఆఫ్టర్ దసరా అన్ని క్లోజ్ చేస్తాం.
ఓకే <laughs> ఓకే. అయితే మీరు ఇక్కడ యూట్యూబ్లోకి వెళ్ళి Honda Activa స్మార్ట్ కి Neelu arts అని కొట్టండి, వీడియో వచ్చేస్తుంది. ఆ స్మార్ట్ ఫీచర్ అనేది ఏ విధంగా యూజ్ చేయాలనేది ఫుల్ డీటెయిల్ వీడియో అయితే చేశాను.
అలాగే Dio 125 CC same 125 సీసీలో 55 మైలేజ్ sir, 55.
Okay, ఇది 125 Dio ఎవరు కొనుక్కుంటున్నారండి ఎక్కువ శాతంలో?
కుర్రోలే సార్. మామూలుగా ఏదైనా కూడా 20 to 30 age below అనేది 110 cc preferable sir. కొంచెం నార్మల్గా ఉన్నా కూడా, లేదా స్టూడెంట్ కానీ, లేదా ఏదైనా 110 సీసీ కొంచెం హెవీ పర్సనాలిటీస్ కానీ, లేదా ఫ్యామిలీ కానీ కొంచెం అఫీషియల్ కానీ 125 cc more pickup, more preferable sir.
Upgrade అవుతా ఉన్నారు.
అప్గ్రేడ్ అవుతాం. 110 సీసీ ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు కదా సార్, నెక్స్ట్ 125 యూజ్ చేస్తున్నారు.
ఓకే ఓకే, స్టైలిష్ లుక్స్తో వస్తుంది.
స్టైలిష్ లుక్స్తో మొత్తం అంతా కూడా.
సో Dio price ఎంత అండి?
Dio ప్రైస్లో ఎంత టూ వేరియంట్స్ ఉంటాయి సార్. 125 సీసీలో 1,15,000 ఇలా ఉంటుంది సార్. ఇది కూడా
ఓకే, 1,15,000 ఉంటుంది. సో మొత్తానికి అయితే 10% ప్రైస్ అయితే తగ్గిందంట.
10%, 28% GST ఉండేది సార్, 18% GST నడుస్తుంది.
ఓకే, నెక్స్ట్ ఏంటండి స్కూటర్స్లో?
ఇది Activa 125 cc sir. ఇది 125 సీసీలో డిస్క్ ఉంటుంది, స్మార్ట్ ఉంటుంది. ప్రజెంట్ డ్రమ్ అలాయ్ వీల్ ఉండేది లేదు, ఇప్పుడు only disc smart two variants వస్తుంది.
ఓకే ఓకే, ఆహాహా.
డిస్క్ స్మార్ట్. ఇప్పుడు డిస్క్ వచ్చేసరికి ఏంటంటే సార్, కొంచెం బల్క్గా కానీ, లేదా పికప్ వైజ్గా కానీ, మైలేజ్ పరంగా కానీ, ఇప్పుడు ఎక్కువ మార్కెట్లోకి వెళ్ళేదంతా కూడా 125 సీసీ సార్.
ఓకే, 125 ఎక్కువ.
ఈ సంవత్సరం ఎక్కువ రీసేల్, మమ్మల్ని సేల్ ఉన్నది కూడా, రీసేల్ ఎక్కువ వాల్యూ ఉన్నది కూడా, సర్వీస్ కాస్ట్ తక్కువ ఉన్నది కూడా ఓన్లీ 125 సీసీనే ఎక్కువ.
Activa 125.
ఎందుకంటే మ్యాక్సిమం సంవత్సరం మొత్తం కూడా 125 సీసీనే ప్రిఫరబుల్.
ఓకే, అయితే ఇప్పుడు స్మార్ట్కి దీనికి తేడా ఒక్క స్మార్ట్కి ఒక్కటే మారుతుందండి.
స్మార్ట్కి డిఫరెన్స్ వస్తుంది సార్.
ఓకే, Activa 125 యొక్క ప్రైస్ ఎంత అండి?
Activa 125 డిస్క్ అనుకోండి సార్, మనకు వచ్చేసరికి 1,15,000 దాకా అవుతుంది. ఇంతకు ముందు 131 ఉండేది సార్.
GST percentage తగ్గిన తర్వాత 10% తగ్గిందా?
10% difference, 10% sir.
Okay, ఇదివరకు ఇది ఎంత ఉండేది అన్నారండి?
20 129, 130 ఉండేది సార్.
130 ఉండేది, ఇప్పుడు 115కి వచ్చేస్తుంది.
Ex showroom insurance road tax 115 sir. ఇంతకు ముందు sir ex showroom insurance road tax వచ్చి 127, 128 దాకా ఉండేది, ఇప్పుడు తగ్గింది.
ఓహో, Activa 125 మైలేజ్ ఎంత క్లెయిమ్ చేస్తుంది?
మన 55 మైలేజ్ ఇస్తారు సార్, 55 125 cc.
55 మైలేజ్ ఇస్తుంది. So ఇటు మైలేజ్ టెస్టింగ్ అయితే నేను ఖచ్చితంగా చేస్తానండి, మన ఫాలోవర్స్ అందరికి కూడా ఉపయోగపడుతుంది.
మీతో పాటు నేను కూడా వస్తాను, మీకు ఏం డౌట్ ఉంటే.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
Through sensor to TFT meter కూడా ఈజీగా తెలిసిపోద్ది మీకు మైలేజ్ ఎంత వస్తుందో కూడా. మనం చెక్ చేస్తే ఆటోమేటిక్ అక్కడే చూపిస్తుంది.
ఓకే, సూపర్ అండి. లీటర్ పెట్రోల్ కొట్టి చెక్ చేసేద్దాం. ఇప్పుడు ఫైనాన్స్ చేస్తారు కదండి మీ దగ్గర, ఎంత అండి మినిమం డౌన్ పేమెంట్ కట్టాలి ఈ స్కూటర్స్కి అయితే?
మీరు ఫర్ ఎగ్జాంపుల్ వెహికల్ 20 to 30% కడితే సరిపోతుంది sir. Ex showroom insurance road tax కాబట్టి 20 to 30% అంటే సరిపోతుంది.
ఒక 30,000 డౌన్ పేమెంట్ కట్టామంటే నెక్స్ట్ రిమైనింగ్ దానికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో అవి గట్టి గుద్దేస్తారా లేదనేసి అంటే జాగ్రత్తగా ఉంటుందండి.
ఇప్పుడు ఫర్ అలా ఏం ఉండదు సార్. మన దగ్గర కొంచెం స్పెషల్ స్కీమ్ ఒకటి ఉంది. స్పెషల్ స్కీమ్ వచ్చేసరికి ఏంటంటే ప్రతి 10,000కి 500 EMI for example ఉంది సార్, ఉంది, కంటిన్యూ చేస్తున్నాం సార్.
ఇదివరకు అదే ఉండేది కదా, అది ఉందా లేదనేసి.
మనం చేయిస్తున్నాం, మనం పర్సనల్గా చేపిస్తున్నాం సార్.
ఓకే
అది కంపెనీ ఒకళ్ళు ఇచ్చిన అవైలబుల్ ఉన్నా లేదా మన లోకల్ కొంచెం మనం మొత్తం పేఅవుట్లన్నీ మొత్తం తీసేసి దాన్ని పర్సనల్గా చేపిస్తున్నాం.
ఓకే ఓకే, ఒక 70,000 రూపాయలు ఫైనాన్స్ పెడితే 3,500 నెలకి.
Yes, 3,500 into 24 months sir.
Okay, అయిపోయింది ఫైనాన్స్. చాలా సింపుల్గా.
Easy easy sir, simple
CIBIL స్కోర్లు అవి ఇవి సంబంధాలు ఏంటి ఉన్నాయి వాటికి
ఉంటుంది సార్. చూస్తారు సార్ దాన్ని బట్టి, లేదంటే అటు ఇటు చూసి మనం చేయొచ్చు. ఆ ఆ స్కీమ్లో వరకు కాకపోతే వేరే స్కీమ్ అనేది చేపిస్తాను సార్. ఇది రూరల్ కదా సార్, కొంచెం ఈజీగా అర్థం అవడానికి ఇది.
ఓకేనండి, thank you so much. ఓకేనండి, ఓకే. చూసారు కదా, ఫైనాన్స్ లో కూడా అయితే మంచి ఆఫర్ అయితే రన్ చేస్తుంది అనమాట Leela Honda showroom. Leela Honda showroom యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. అనకాపల్లి ఉన్నటువంటి లీలా honda షోరూమ్ అయితే విజిట్ చేయండి. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.